ఈరోజే మాజీ సీఎం కేసీఆర్ పుట్టినరోజు. ఈరోజే మాజీ సీఎం కేసీఆర్ పుట్టినరోజు.
अच्छा देता बड़ी चॉकलेट है।
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కేసీఆర్ గారి బర్త్డే అనమాట ఈరోజు. ఇవాళ కేసీఆర్ 70వ జన్మదినం. ఈ సందర్భంగా హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. గులాబీ దళపతి అభిమానులు, పార్టీ శ్రేణులు కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను ఇక్కడ వేడుకలకు రెడీ అవుతూ ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా రక్తదాన శిబిరాలు, మొక్కలు నాటడం, అనాథలకు సహాయం ఎప్పటిలాగే చేసేందుకు కార్యకర్తలు అయితే రెడీ అయ్యారు. మరోవైపు కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా 1000 మంది ఆటో డ్రైవర్లకు ప్రమాద బీమాను బహుమతిగా ఇవ్వాలని బీఆర్ఎస్ అయితే చూస్తుంది. ఏడాదికి 1,00,000 రూపాయల బీమా కవరేజ్ని అందిస్తున్నట్లు తెలిపారు. దీంతో పాటు శారీరక వికలాంగులకు బీఆర్ఎస్ వీల్ చైర్లను కూడా అందజేసేందుకు ఏర్పాట్లు చేశారు. అలాగే కేసీఆర్ జీవితంపై తానే ఒక చరిత్ర అనే డాక్యుమెంటరీ, ఆయన చరిత్ర వ్యక్తి అనే డాక్యుమెంటరీతో కేసీఆర్ చిన్ననాటి నుంచి ఇటీవల జరిగిన చలో నల్గొండ సభకు వరకు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఆయన జీవితంపై 30 నిమిషాల డాక్యుమెంటరీ వాళ్ళైతే విడుదల చేయనున్నారన్నమాట. సో ఈ విధంగా ఈయన పుట్టినరోజు సంబంధించి ఈరోజు హడావిడి అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.